నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఆరా తీస్తుందట. ఆమోదం కంటే తక్కువ అంటున్న ఆర్అండ్బి సచివాలయ నిర్మాణానికి మంజూరు చేసింది 617 కోట్లు, అయినా ఖర్చు మాత్రము 558 కోట్లు. ఆర్టీఐ ప్రశ్నకు రోడ్లు భవనాల శాఖ జవాబు. గత ఏడాది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఇంటర్వ్యూలో అంచనాలు పెరిగినట్లు చెప్పిన నాటి మంత్రి రెండింటిలో ఏది నిజం, మతలబేంటి? నూతన సచివాలయ నిర్మాణం ఖర్చు విషయంలో ఆర్అండ్బి అధికారులు ప్రస్తుత ప్రభుత్వానికి సరైన సమాచారం ఇవ్వట్లేదు. ఆర్టీఐ కింద అడిగితే గత ప్రభుత్వం దీనికోసం నిధులు కేటాయిస్తే మంజూరు చేసినటువంటి ఒక జియో కాపీ చూపిస్తున్నారు తప్ప వాస్తవంగా ఎంత అయిందనే విషయాన్ని వెల్లడించడం లేదు. సచివాలయంలో అంబేద్కర్ విగ్రహము, అమరవీరుల స్తూపం నిర్మాణానికి అయిన ఖర్చులపై విచారణ జరుపుతామని ప్రభుత్వం హెచ్చరించినప్పటికీ ఇటీవల సమాచార హక్కు చట్టం కింద అడిగినటువంటి ఒక ప్రశ్నకు ఆర్అండ్బి అధికారులు ఇదే తీరులో ఆ జవాబు ఇవ్వడం ఆశ్చర్యకరంగా ఉంది అనేది చెప్తా ఉన్నారు. సచివాలయ నిర్మాణానికి ఎంత ఖర్చు అయిందో కూడా స్పష్టమైనటువంటి ఆ లెక్కలు ఇవ్వడం లేదట. రాచకొండ సిపిగా తరుణ్ జోష్ చౌహాన్ తిరిగి జోగులాంబ జోన్కు వివాదాస్పద.